Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి బిగ్ బాస్కి కంటెస్టెంట్స్ ఎవరెవరు వెళ్తున్నారు అనేది కొన్ని నేమ్స్ అయితే రివీల్ అయ్యాయి, మనకి లీక్ అయ్యాయి అన్నమాట. సో ఆ నేమ్స్ నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఎవరికైనా బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ ఉంది అనేవాళ్ళు ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేనైతే బిగ్ బాస్కి పెద్ద ఫ్యాన్ అనమాట. నేను సీజన్ 1 నుంచి ఎవ్రీ సీజన్ ఫాలో అవుతున్నాను. నాకు బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. సో అన్ని సీజన్స్ ఫాలో అవుతున్నాను. సో ఈ సీజన్ కూడా నేను ఫాలో అవుతాను. అండ్ కొన్నిసార్లు రివ్యూస్ కూడా షేర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. సో బిగ్ బాస్కి అయితే ఈసారి అయితే కామనర్స్ కూడా వస్తున్నారు. కామనర్స్ కోసం ఇప్పుడు అగ్ని పరీక్ష అనే షో అయితే జరుగుతుంది ప్రజెంట్. అది హాట్స్టార్లో వస్తుందన్నమాట. దాని వాళ్ళకైతే షో జరుగుతుంది ఇప్పుడు. దాంట్లో కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళనైతే బిగ్ బాస్కి పంపిస్తారనమాట. సో ఇంకా సెలబ్రిటీస్ ఎవరెవరు వస్తున్నారు అనేది కొన్ని నేమ్స్ రివీల్ అయ్యాయి. అండ్ కొంతమంది డౌట్గా ఉన్నారనమాట. సో అందులో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ నేమ్ వచ్చేసి రాము రాథోడ్ అనమాట. అతను ఏంటి అంటే ఈ సాంగ్ ఉంది కదా, రాను బొంబాయికి రాను, ఆ సాంగ్ ఒకటి బాగా ఫేమస్ అయింది. చాలా వ్యూస్ వచ్చినాయి. రాను బొంబాయికి రాను అండ్ సొమ్మసిల్లి పోతున్నావే ఓ చిన్న రాములమ్మ, ఆ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్కి డ్యాన్స్ వేశాడు కదా అతను అనమాట, రాము రాథోడు. అతను ఫస్ట్, అతనైతే కన్ఫామ్ అనుకుంటున్నాము. ఎందుకంటే అతనిదైతే లీక్ అయింది నేము. అండ్ నెక్స్ట్ నేమ్ వచ్చేసి సృష్టి వర్మ, కొరియోగ్రాఫర్ అనమాట. సో మనకి ఈ రీసెంట్ డేస్లో జానీ మాస్టర్ గొడవలో వచ్చింది కదా, సో అప్పుడు తను చాలా ఫేమస్ అయింది. అండ్ జానీ మాస్టర్తో పాటు వర్క్ చేసేది, తను కూడా కొరియోగ్రాఫర్ అనమాట. పుష్ప సినిమాకి వర్క్ చేసింది తను అనమాట. తను కూడా కన్ఫామ్ అనుకుంటున్నారు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి భరణి గారు అనమాట, సీరియల్ యాక్టరు. అతను ఏంటి అంటే కొన్ని సీరియల్స్ చేశాడు అప్పట్లో, ఇప్పుడు ఎక్కువ రావట్లేదు, అప్పట్లో అయితే వచ్చాడు. అండ్ ఫోర్త్ నేమ్ వచ్చేసి ఆశా షైనీ గారు అనమాట. తను వచ్చేసి లక్స్ పాప లక్స్ పాప సాంగ్లో ఉన్నారు. తను చాలా 40+ అనమాట ఏజ్ అయితే. సో ఎలా ఉంటుందో చూడాలి. అండ్ ఫిఫ్త్ నేమ్ వచ్చేసి సంజన గార్లాని అనమాట. తను వచ్చేసి బుజ్జిగాడు సినిమాలో సెకండ్ హీరోయిన్గా యాక్ట్ చేసింది. ఇంకా తనకు కూడా 30+ ఉంటాయి ఇయర్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి తనూజ అనమాట. తను ముద్దమందారం సీరియల్లో హీరోయిన్గా యాక్ట్ చేసింది కదా, తను తనూజ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి హర్షిత్ రెడ్డి అనమాట. శుభం సినిమాలో యాక్ట్ చేశాడు. తను కూడా ఇంకా కల్కిలో కూడా యాక్ట్ చేస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ ఫేమ్ అలేఖ్య చిట్టి పికిల్స్ అని ఈ రీసెంట్ డేస్లో మనకి చాలా వినిపించింది. అంటే మనకి ఇన్స్టాగ్రామ్ యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, గొడవలలో కేసు అయింది కదా అలేఖ్య చిట్టి పికిల్స్, తను కూడా వస్తుంది అనే టాక్ అయితే వినిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇమాన్యుయల్, జబర్దస్త్ కమేడియన్ ఉన్నాడు కదా, అందరికీ తెలిసే ఉంటుంది Emmanuel comedian. And 10th one వచ్చేసి తను ఉన్నాడు కదా సుమన్ శెట్టి, అదే బృందావన్ కాలనీలో యాక్ట్ చేశాడు హీరో పక్కన, కొంచెం పొట్టిగా ఉంటాడు సుమన్ శెట్టి, బృందావన్ కాలనీ జయం సినిమాలో యాక్ట్ చేశాడు తను అనమాట. ఈ 10 మెంబర్స్ అయితే మనకి సెలబ్రిటీస్ వస్తున్నారు. నెక్స్ట్ 5 మెంబర్స్ వస్తారా 6 మెంబర్స్ వస్తారా అనేది ఆ రోజు తెలుస్తుంది మనకి. వాళ్ళైతే కామనర్స్ అనమాట. కామనర్స్ కోసం ఇప్పుడు అగ్ని పరీక్ష షో అయితే జరుగుతుంది. సో దాంట్లో నుంచి మనకి ఓటింగ్ ప్రకారం అండ్ జడ్జెస్ ప్రకారం ఎవరు వస్తారు అనేది కొంచెం డౌట్గానే ఉంది. ఓటింగ్ ప్రకారం ఎంత కొంతమంది ఉన్నారు అండ్ జడ్జెస్ ప్రకారం జడ్జెస్ ఎవరిని సెలెక్ట్ చేస్తారో మనకి తెలియదు కదా, సో ఆ రోజే తెలుస్తుంది. 10 మెంబర్స్ సెలబ్రిటీస్ అయితే వీళ్ళని మనకైతే లీక్ అయిందనమాట. కొన్ని నేమ్స్, కంటెస్టెంట్ నేమ్స్ అయితే లీక్ అయ్యాయి. ఇంకా కామనర్స్ ఎవరు వస్తారు అనేది మనకి చూడాలి. కామనర్స్ అయితే మనకి కొంతమంది అయితే వస్తారు అనేది అయితే అర్థమవుతుంది. శ్రీజ, పవన్ కళ్యాణ్, ఇంకా ప్రియా శెట్టి, పవన్ డెమోను, ఇంకా కొంతమంది ఉన్నారు. 5 or 6 members అయితే కామనర్స్ వస్తారు. ఎవరు వస్తారు అనేది ఆ రోజు అయితే చూడాలి. సో వీళ్ళే అండి మన బిగ్ బాస్కి వస్తున్న 15 మెంబర్స్ కంటెస్టెంట్స్. సో ముందు ముందు రివ్యూస్ ఇలానే వస్తూ ఉంటాయి. నా వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos and Bigg Boss reviews. Thank you, thank you so much. Bye bye.